సినిమా ఇండస్ట్రీలో అప్పట్లో గయ్యాలి పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ suryakantham గారే. కోడల్ని రాజు రంపాన పెట్టే అత్త పాత్రలో ఆమె నటన అద్భుతం. ఇప్పటికీ ఆమె చరిష్మా చిరస్మరణీయం. suryakantham అన్న పేరు పెట్టాలంటే భయపడిపోయేలా, ఆమె పేరు చెబితే హడలెత్తిపోయేలా ప్రేక్షకులపై చెరగని ముద్ర వేశారు. కోడలపై గొడవపడే అత్తలకు suryakantham అనే ట్యాగ్ లైన్ ఇచ్చేస్తూ ఉంటారు. ఆమె తెరపైనే గడుస్తానం, గయ్యాలితనం, కానీ తెర వెనుక సాత్వికురాలు. తెలుగు ప్రేక్షకుల అభిమాన నటి suryakantham గారు ఎలాంటి వారో, ఆమె వ్యక్తిత్వం ఎలాంటిదో తాజాగా ఆమె కుమారుడు ఆయుర్వేద డాక్టర్ అనంత పద్మనాభమూర్తి ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. suryakantham కుమారుడు అనంత పద్మనాభమూర్తి మాట్లాడుతూ, ప్రేక్షకుల లెక్కలో ఆమె గయ్యాలి, మా లెక్కలో మాత్రం ఆమె అనురాగ దేవత. నా భార్యను కోడలుగా కాకుండా సొంత కూతురులా చూసుకున్నారు. చేపలు కుక్కలు పెంచడంతో పాటు వంట చేయడం ఆమెకు చాలా ఇష్టం. వంట చేసి ఇతరులకు వడ్డించడం కూడా ఇష్టం. ఆమెను అందరూ అమ్మ అని పిలుస్తారు. గుండమ్మ కథ నుంచి అక్క అని కొందరు పిలుస్తున్నారు. ఒక్క భానుమతి గారు మాత్రమే సూర్యమని పిలుస్తారు. అమ్మ కోరిక మేరకు హోమియోపతి చదువుకున్నాను. ఆంధ్ర బ్యాంకులో కొన్నాళ్ల పాటు ఉద్యోగం కూడా చేశానని, ఇప్పుడు మళ్ళీ హోమియోపతినే కొనసాగిస్తున్నానన్నారు. తాను అమ్మ కూచినని, అమ్మ అనుసరించిన పద్ధతులు ఇప్పటికీ కొనసాగిస్తున్నానని ఆమె కుమారుడు వెల్లడించారు. అప్పట్లో టీం వర్క్ ఉండేది. అప్పట్లో దివిసీమ ఉప్పెన జరిగినప్పుడు సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలింది. కానీ ఆ పరిస్థితి ఇప్పుడుందో లేదో తెలియదు. మహానటి సావిత్రి గారు అమ్మను అడిగి కొట్టించుకున్నారు. అమ్మ దగ్గర దెబ్బలు తినని ఒక నటి కేవలం జమున గారు మాత్రమే. ఆమె ఎక్కువగా suryakantham గారికి కూతురిగా నటించారు. అందుకే దెబ్బలు తినలేదు. గొప్ప నటీమణులందరూ ఆమెతో తన్నులు తిన్నవారే. అమ్మ వాగ్దాటికి సీన్ డామినేట్ అయ్యేది. కాకినాడ ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు ఎంతోమంది నన్ను ఆదరించారు. ఆమె చనిపోయి 30 ఏళ్ళు అవుతోంది. కానీ ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు అమ్మ. అమ్మ ఛాయాదేవి ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ అనే విషయాన్ని తెలియచేశారు. ఇక యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ వాళ్ళు అమ్మ చనిపోతే ఎవరూ రాలేదని వార్తలు ఇచ్చారు. అమ్మ డయాబెటిక్ పేషెంట్, కిడ్నీ ఫెయిల్ అయింది, కొన్నాళ్ళు బతికుండాల్సింది. అమ్మకు నెయ్యి అలవాటు, అలాగే బాగా ఆయిల్లో ఫ్రై చేసిన పదార్థాలు ఇష్టంగా స్పైసీగా ఉండేవి తినేది. ఆహారం దగ్గర ఎటువంటి నియంత్రణ పాటించలేదు. కొంతకాలానికి షుగర్ సమస్య వేధించింది. డయాలసిస్ కూడా తర్వాత చేయించుకున్నారు. గుండె సమస్య కూడా రావడంతో ఐసీయూలో చేర్చారు. సుమారు 11-12 రోజుల పాటు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందారని, చివరికి కన్నుమూసి మన నుంచి దూరమయ్యారనే విషయాన్ని తెలియజేశారు. అప్పుడు ముఖ్యమంత్రి జయలలిత గారు వచ్చి, ఈ విషయం నాకు ఎందుకు ముందుకు చెప్పలేదు, ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇప్పించేదాన్ని కదా అన్నారు. ఆమె అన్న మాటలు 2-3 నెలల పాటు నేను మర్చిపోలేదంటూ ఎంతో ఎమోషనల్ అయ్యారు suryakantham గారి కుమారుడు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.